Hi friends, welcome back to my channel. ఇవాళ మనం చేసుకునే పోయే కూర ఏంటో తెలుసా? It's a non veg కూర అనమాట. నాన్ వెజ్ అంటే ఎండు రొయ్యలు ములక్కాయ కూర. వావ్, సూపర్ కాంబినేషన్ కదా. సో మనం కూర చేయడే విధానంలోకి వెళ్ళిపోదాం. అయితే ఇప్పుడు ప్రజెంట్ అయితే నేను ఆయిల్ వేసి ఆవాలు జీలకర్ర వేసేసి అవి కొంచెం టపటప అని సౌండ్ వచ్చాక తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు అండ్ ఎండు రొయ్యలు మంచిగా కడిగి పెట్టుకోవాలి, లేకపోతే నీసు వాసన అనేది వచ్చేస్తుంది. సో ఎండు రొయ్యలు ఎంత బాగుంటాయి, వీటి యొక్క తల తోక తీసేయాలన్నమాట. తీసేసిన తర్వాత మంచిగా నీళ్ళతో 2 సార్లు కడిగేసిన తర్వాత 2 టైమ్స్ కొంచెం గల్లుప్పు పసుపు వేసి నీళ్లు వేయకుండా లైట్గా నీళ్లు వేసి దాన్ని బాగా కడిగి ఇంకా 2 టైమ్స్ కడగాలి. అట్లాగా ఉప్పేసి పసుపేసి 2 టైమ్స్ కడగాలి. ఫస్ట్ అయితే ప్లెయిన్ వాటర్తో 2 టైమ్స్ కడిగేసిన తర్వాత ఉప్పు పసుపేసి 2 టైమ్స్ కడిగేసిన తర్వాత ఇంకా ఫైనల్గా ఒక్కసారి ప్లెయిన్ వాటర్తో కడిగేస్తే మనకి ఇంత క్లీన్గా అయిపోతుంది. తర్వాత మనం ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి అండ్ ఉల్లిపాయలు అండ్ ఇవి కూడా వేసేసి కాసేపు ఒక 5 మినిట్స్ అట్లా ఉంచనించి తర్వాత నెక్స్ట్ మెయిన్ ఇంగ్రీడియంట్ ములక్కాడ వేసేయాలి మనం. అండ్ మిగతావి కూడా వేసేస్తాను ఇప్పుడు. ఓకే, సో అండ్ ములక్కాడ మనం కొనేటప్పుడు వాటిని ఇట్లా అనాలన్నమాట. ఇట్లా అంటే తిరిగితే కనుక అది లేతది మంచిదన్నమాట. ఈ కొన్ని చోట్ల ఏంటంటే ఒక్క ములక్కాడ 10 రూపాయలు అని చెప్తున్నారు, కాకపోతే చాలా సన్నగా ఉంటుందన్నమాట. సో మనం చూసుకోవాలి. చూసుకుని మనం ఉప్పు వేసేసాను, గల్లుప్పే వేసేసాను, ఎందుకంటే మొత్తం అంతా దీనికి మాత్రం ఆయిల్ బాగానే పడుతుందండి, ఎందుకంటే మగ్గాలి కదా, మగ్గకపోతే ఏవి ఉడకకపోతే మళ్ళీ అస్సలు తినడానికి కూడా రుచి రాదు. సో అన్నీ అయితే వేసేసి ఇంకా ఒక 2 to 3 spoons of oil పోసేసి మూత పెట్టేయడమే. ఓకే, తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ మళ్ళీ మీకు చూపిస్తాను. ఓకే, మన కూర అయితే ఇప్పుడు ఉడికిపోయింది మంచిగా. అండ్ ఇప్పుడు అయితే కారం వేసేసుకున్నాం. కారం వేసేసుకుని మంచిగా కలిపేసుకుని ఒక గ్లాస్ వాటర్ అయితే పోసేద్దాం ఇందులో. వావ్, సో చూసారా ఎంత బాగుందో, సూపర్బ్ కర్రీ. సో ఎండు రొయ్యలు ములక్కాయ కర్రీ. సో ఇట్లానే చేసేసుకోండి మీరు కూడా. సో ఇది ఒక 5 మినిట్స్ మనం మూత పెట్టేసి మళ్ళీ ఉంచేస్తే మన కూర రెడీ. సూపర్బ్. చూసారా ఎంత బ్యూటిఫుల్గా, అసలు నోరు ఊడిపోతుంది. I mean నోరు అంటారు కదా, మౌత్ వాటరింగ్. సో ఇలానే మీరు కూడా చేసుకుని నాకు షేర్, లైక్, సబ్స్క్రైబ్ చేయండి. సో మన ఎండు రొయ్యల ములక్కాయ కూర మీరు కూడా చేసుకొని నాకు కమెంట్ చేయండి. ఇంకొక మంచి రెసిపీతో, నోరు ఊరించే రెసిపీతో మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు బాయ్.